జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన దగ్గర నుంచి కూటమి ప్రభుత్వం ఆయన భద్రత పైన చాలా దారుణమైన దారుణమైన పనులన్నీ చేస్తూ ఉంది. కనీసం ఆయన పర్యటిస్తుంటే పోలీస్ ఎస్కార్ట్ వాహనాలు ఉండవు. కనీసం పూర్తి స్థాయిలో ఆయన పర్యటన నేపథ్యంలో ఒక సీఐనో లేకపోతే ఒక ఎస్ఐ గారినో ఎవరినో ఒక నలుగురు కానిస్టేబుల్ నిలబెట్టేసి వదిలేయటం. అసలు పూర్తి స్థాయిలో డిఎస్పీ, ఎస్పీ స్థాయి పర్యవేక్షణ అనేది జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన వస్తున్న నేపథ్యంలో ఉండాలి. Because ఎందుకంటే అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు. రెండోది, పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏకైక వాయిస్, ప్రతిపక్షం ఆయన తప్పితే ఎక్కడ లేదు. ఇక్కడ ఈ ప్రభుత్వాన్ని విమర్శించాలన్నా, ఏ ఒక్కరి సమస్య ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలన్నా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్ తప్పితే ఎక్కడ లేదు. ఆయన్ని పూర్తి స్థాయిలో పరిరక్షించాల్సిన బాధ్యత, ఆయన భద్రతను చూడాల్సిన బాధ్యత కుటుంబ ప్రభుత్వం అంతే చేయాలి. ఆయన హెలికాప్టర్ దిగని అంటారు, లేకపోతే హెలికాప్టర్ అద్దాలు పగలగొట్టినా చూస్తూ ఉంటారు. పోలీసు వారు పూర్తి స్థాయిలో ఎలా తయారైపోయారంటే అలా తయారైపోయారు. నాయకులు కూడా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి భద్రత మాకే సంబంధం అన్నట్టు తయారైపోయారు. పరిటాల సునీత గారు నిన్న రాప్తాడు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారిని చాలా అవమానకరంగా మాట్లాడారు. నిజంగా నియోజకవర్గ స్థాయి నాయకులుగా ఉండి మీరు ఇటువంటి మాటలు మాట్లాడటం కరెక్ట్ కాదు. రాష్ట్ర స్థాయి నాయకుడు, ఒక ఎక్స్ సీఎం, ఒక పెద్ద పార్టీ, లార్జెస్ట్ పార్టీకైనా హెడ్, కోట్లాది మంది అభిమానులు ఉన్న వ్యక్తి, ఎక్కడికి వెళ్ళినా పది నిమిషాలు ఆయన వస్తున్నాడని తెలిసి వేలాది మంది ఆయన కోసం ఆయన చూడటానికి రోడ్డు ఎక్కే జనాలు వచ్చేవాళ్ళు ఉన్నారు, అంత అభిమానించే వాళ్ళు ఉన్నారు. ఆ ప్రతిపక్షం వాయిస్, అన్నిటికంటే ముఖ్యంగా ప్రతిపక్షం వాయిస్. అటువంటి ఆయన భద్రత గురించి కుటుంబ ప్రభుత్వం ఎందుకు ఇలాంటి చర్యలు తీసుకోవాలి? పరిటాల సునీత గారి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి రాగానే ఆమె ఆమె భద్రత గురించి ఆందోళన చెందుతున్న నేపథ్యంలో మనం ఆనాడు మే ఇరవై మూడో తారీఖు గెలిస్తే ఇరవై ఎనిమిది నాటికి పరిటాల సునీత గారు సెక్యూరిటీ పర్పస్ ఇట్లా ఇబ్బందిగా ఉంది ఐదు అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి ఆందో ఆందోళన కలిగేలా ఉంది ఐదు అని చెప్పడంతో ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్తే security cover increased for Paritala family. ఇది అప్పుడు ఆర్టికల్లో డేట్ కూడా ఉంది చూడండి, twenty eighth May two thousand nineteen నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయలే నాడు. అప్పుడు వీడియో కూడా ఒకటి ఉంది, వీడియో కూడా ఒక న్యూస్ ఛానల్ ప్రమోట్ చేసింది. ఆ వీడియో కూడా నేను మీకు చూపిస్తాను. నిన్న పరిటాల సునీత గారు మాట్లాడిన మాటలకి జగన్మోహన్ రెడ్డి గారు ఆమె చేసినటువంటి సాయంకి పొంతననేది లేదు.
ఆయన ఒక పులివెందుల ఎమ్మెల్యే. ఆయన అంతమంది పోలీసుని పెట్టాల్సిన అవసరం లేదు. ఒక ఎస్ఐ, ఒక నాలుగు కానిస్టేబుల్, ఒక సిఐ ఉంటే చాలు.
Flashback.
తాజాగా వెలువడిన ఫలితాల నేపథ్యంలో మాజీ మంత్రి పరిటాల సునీత కుటుంబం తమ భద్రత మీద ఆందోళన వ్యక్తం చేసింది. కొత్త ప్రభుత్వంలో తమ కుటుంబ భద్రత మీద మాజీ మంత్రి సునీత ఆందోళన వ్యక్తం చేసిన గంటల వ్యవధిలోనే అధికారిక ఉత్తర్వులు జారీ అయ్యాయి. వీటి ప్రకారం ఇప్పుడున్న గన్మెన్ల సంఖ్యను భారీగా పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఎనిమిది మంది అదనపు గన్మెన్లను నియమిస్తూ కర్నూలు రేంజ్ డీఐజీ ఉత్తర్వులు జారీ చేశారు.
విన్నారా?
ఒక పులివెందుల ఎమ్మెల్యే అయినా అంతమంది పోలీసుని పెట్టాల్సిన అవసరం లేదు. ఒక ఎస్ఐ, ఒక నాలుగు కానిస్టేబుల్, ఒక సిఐ ఉంటే చాలు.
తాజాగా వెలువడిన ఫలితాల నేపథ్యంలో మాజీ మంత్రి పరిటాల సునీత కుటుంబం తమ భద్రత మీద ఆందోళన వ్యక్తం చేసింది. కొత్త ప్రభుత్వంలో తమ కుటుంబ భద్రత మీద మాజీ మంత్రి సునీత ఆందోళన వ్యక్తం చేసిన గంటల వ్యవధిలోనే అధికారిక ఉత్తర్వులు జారీ అయ్యాయి. వీటి ప్రకారం ఇప్పుడున్న గన్మెన్ల సంఖ్యను భారీగా పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఎనిమిది మంది అదనపు గన్మెన్లను నియమిస్తూ కర్నూలు రేంజ్ డీఐజీ ఉత్తర్వులు జారీ చేశారు.
విన్నారా? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇంకా ఆయన ప్రమాణ స్వీకారం చేయలే. ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం మే ముప్పై చే మార్చి మే ముప్పై ఆయన చేసింది. అంటే ఆమె భద్రత గురించి పరిటాల సునీత గారు ఇబ్బందికరంగా ఉంది ఐదని చెప్పిన వెంటనే గంటల వ్యవధిలోనే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కర్నూలు డిఐజీ రేంజ్ అధికారి ఆమెకు భద్రత ఎనిమిది మందిని ఇంకా అదనంగా కానిస్టేబుల్ లేకపోతే పోలీస్ సెక్యూరిటీ వాళ్ళని పెంచడం జరిగింది. ఇది జగనన్న పరిపాలన. భద్రతని ఏ ఒక్కరి భద్రత అయినా కానీ ఇబ్బంది అంటే ఆయన చూసుకున్నాడు కంటికి రెప్పలాగా. ఇట్లా ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని కూడా మీరు తగ్గించి మాట్లాడుతూ ఆయన భద్రత మాకేం సంబంధం లేదని కూటమి ప్రభుత్వం చేస్తుంటే ఇక సామాన్యుడికి ఏం భద్రత కల్పిస్తారు? సామాన్యుడికి ఏం భద్రత కల్పిస్తారు? చంద్రబాబు గారు ఒక హెలికాప్టర్, లోకేష్ గారికి ఒక హెలికాప్టర్, పవన్ కళ్యాణ్ గారికి ఒక హెలికాప్టర్, మన ఎమ్మెల్యేలకు విపరీతం గన్ సెక్యూరిటీ. కానీ ప్రతిపక్షం వాయిస్ వినిపించే ఒక్క ఒక్కగానొక్క గొంతును మాత్రం పరిరక్షించే బాధ్యత మాది కాదని తీసుకుంటారు మీ కూటమి ప్రభుత్వం. ఏమనాలి మిమ్మల్ని? ఎటుపోతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం? మీరే చూసుకోండి.